Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో rava kesari చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తక్కువ టైంలో అయ్యే sweet ఏదన్నా ఉంది అంటే ఈ kesari సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టడానికి బాగుంటుంది. పండగలప్పుడే కాదు, ఎప్పుడు sweet తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. రవ్వ కేసరికి చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ ఉప్మా రవ్వ తీసుకున్నాను. తెల్ల రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ, అది చిన్న గ్లాస్తో చేసిన క్వాంటిటీ చాలా అవుతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త ఎక్కువే పడుతుంది. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేను జీడిపప్పు, కిస్మిస్ తీసుకున్నానండి. మీకు నచ్చితే బాదం పప్పుని సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇవి ఇలా బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నేతిలో ఉప్మా రవ్వ వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. రవ్వ కొద్దిగా ఉంది కాబట్టి లో ఫ్లేమ్లో వేస్తున్నాము. కొంచెం ఎక్కువ మొత్తంలో చేస్తే కనుక మీడియం ఫ్లేమ్లో వేయించుకోవచ్చు. రవ్వ ఇలా ముద్దగా ఉన్నట్టుంది కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా లేదు అనుకుంటే ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు. అలాగే రవ్వ ఎంత బాగా వేయించుకుంటే kesari అంత బాగుంటుంది. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, ఇలా కొంచెం రంగు మారినట్టు అవుతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి అదే గ్లాస్తో 3 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. అలాగే మనం ఈ kesari పంచదారతో చూపిస్తున్నాం కదండి, బెల్లంతో కూడా చేసుకోవచ్చు. అది కూడా చాలా బాగుంటుంది. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. చూడండి, నీళ్ళు ఇలా మరిగినాయి కదా. ఇలా మరిగాక లో ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా వేయించుకున్న ఉప్మా రవ్వ వేసి కలుపుకోవాలి. వెంటనే ఉడికిపోతుందండి, పెద్ద టైం పట్టదు. నేనైతే ఏ ఫుడ్ కలర్ వేయట్లేదు, మీరు కావాలి అనుకుంటే కనుక వేసుకోవచ్చు. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది ఇలా దగ్గర పడింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా కొంచెం పల్చగా ఉన్నప్పుడే పంచదార వేసుకోవాలి. ఇలాంటప్పుడు పంచదార వేసుకుంటే ఉండకట్టకుండా ఉంటుంది. ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి అదే గ్లాస్తో గ్లాసున్నర పంచదార వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. పావు స్పూన్ యాలకుల పొడి వేసి కలుపుకోవాలి. యాలకుల పొడి కానీ యాలకులు కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మంట మాత్రం పెంచకూడదు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు అంటకుండా ఉంటుంది. చూడండి, ఇది ఇలా బాగా దగ్గర పడింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇంతకన్నా దగ్గర పడే వరకు అవసరం ఉండదు. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలి.
అలాగే మీరు కావాలి అనుకుంటే ఈ టైంలో ఇంకొక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇంతేనండి, rava kesari తయారైంది. చాలా చాలా బాగుంటుంది. 2 రోజులున్నా కూడా పాడవదు. rava kesari ఈ విధంగా చేస్తే నోటికి అంటుకోకుండా ఉండి చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.